మరణమా నీకు వందనం మనిషి మనిషిగా నడిపినందుకు, మరణమా నీకు వందనం మనిషి మనిషిగా నడిపినందుకు, మరణమా నీకు వందనం కాలం విలువ ఎందో తెలిపినందుకు, మరణమా నీకు వందనం కాలం విలువ ఎందో తెలిపినందుకు, మరణమా నీకు వందనం బ్రతుకు సారమేందో చెప్పినందుకు, మరణమా నీకు వందనం మనిషి మనిషిగా నడిపినందుకు, మరణమా నీకు వందనం కాలం విలువ ఎందో తెలిపినందుకు, కాలం విలువ ఎందో తెలిపినందుకు. ధనము ఎంత పోగు చేసినా నా దరికి చేరనివ్వనన్నవు, ధనము ఎంత పోగు చేసినా నా దరికి చేరనివ్వనన్నవు, మందబలము ఎంత ఉండినా నీ బొందకాడే వదలమన్నవు, మందబలము ఎంత ఉండినా నీ బొందకాడే వదలమన్నవు. పుట్టిన ప్రతి జీవికి పుట్టిన ప్రతి మనిషికి గిట్టడమే తప్పదన్నావు. మరణమా నీకు వందనం మనిషి మనిషిగా నడిపినందుకు, మరణమా నీకు వందనం కాలం విలువ తెలుపుతున్నందుకు, కాలం విలువ తెలుపుతున్నందుకు. చీమకైనను పాముకైనను కొమ్మకైనను రెమ్మకైనను, చీమకైనను పాముకైనను కొమ్మకైనను రెమ్మకైనను, రాజుకైనను పేదకైనను రాబందులాంటి వాడికైనను, రాజుకైనను పేదకైనను రాబందులాంటి వాడికైనను. మరణమా నీకు ఎంత ధైర్యం, మరణమా నీకు ఎంత ధైర్యం, మంచి వాళ్ళను వీడనంటివే. మరణమా నీకు వందనం మంచి మనిషిగా నడిపినందుకు, మరణమా నీకు వందనం కాలం విలువ ఎందో తెలిపినందుకు, కాలం విలువ ఎందో తెలిపినందుకు. స్వేచ్ఛమైన మనసు నీదమ్మ ఏ స్వార్థ చింతనాలు ఎరగవు, స్వేచ్ఛమైన మనసు నీదమ్మ ఏ స్వార్థ చింతనాలు ఎరగవు, కులము మతము బాధపట్టదు ఏ పాపనీతి నీవు ఎరగవు, కులము మతము బాధపట్టదు ఏ పాపనీతి నీవు ఎరగవు. నీ సాహసాన్ని విడలేనమ్మా, నీ సాహసాన్ని విడలేనమ్మా, నీ ఒళ్ళు నిద్రపోతే సాలమ్మా. మరణమా మరణమా నీకు వందనం మంచి మనిషిగా నడిపినందుకు, మరణమా నీకు వందనం కాలం విలువ ఎందు తెలిపినందుకు, కాలం విలువ ఎందు తెలిపినందుకు, కాలం విలువ ఎందు తెలిపినందుకు.